ఎంబికే న్యూస్ కు స్వాగతం వార్తలు చదువుతున్నది మోహన్ లాల్ సన్న బియ్యం పంపిణీ అనేది పథకం కాదు పేదోడికి వరమని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మీడియాకు వివరించారు వచ్చే ఐదేళ్లు కూడా తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యమే ఉంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు నకిరేకల్ నియోజకవర్గం నార్కెట్పల్లి మండలంలోని ఎల్లారెడ్డిగూడెం గ్రామంలో తెల్లరేషన్ లబ్ధిదారులైన మేడి అరుణ కుటుంబ సభ్యులతో కలిసి తెలంగాణ రాష్ట్ర అభి సినిమాటోగ్రఫీ మంత్రి వర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పంపిణీ చేసిన సన్న బియ్యంతో వడ్డించిన అన్నం తిన్నారు నిరుద్యోగ యువకులకు ఇచ్చే కార్యక్రమంలో కానీ ఇవన్నీ చేసుకుంటూ రెండు లక్షల రుణమాఫీ ఇరవై వేల కోట్లు మాఫీ చేస్తూ ఇవాళ ఇంకొక పేదవానికి వరం లాంటిది ఇది సంక్షేమ పథకం కాదు ఈ తెలంగా పేదవాణి ఆత్మగౌరవ పథకం ఇప్పుడే చూసింది మీరే బియ్యం మా అరుణ ఇంట్లో ఆ చేతి వంట తింటుంటే విధంగా ఇవాళ కోటీషన్లు తినే అంటే ఇది తెలంగాణ ప్రజాప్రభుత్వం అంటే ఇది నిజంగా నిజమైన తెలంగాణ పేదవాడికి అన్న కళ్ళు కన్నా తెలంగాణ ఇది దొడ్డు బియ్యం ఇస్తే ఆ డీలర్కే మూడు రూపాయలకు నాలుగు రూపాయలకు ఇస్తే ఆయన ఏ పోల్ట్రీ ఫామ్కు ఏ రైస్ మిల్లర్కు అమ్మితే ఆయన పాలిష్ చేసి బయట అమ్మేవాడు మార్కెట్ రెండుసార్లు పాలిష్ చేస్తే దాంట్లో ఉన్న న్యూట్రిషన్ అంత పోయి దాన్ని తిన్నా కూడా వేస్తుంది కానీ ఇలా పండించిన పంట సన్న బియ్యం ఇవాళ పేదవారికి రాష్ట్రం అంతా ఉగాది రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ సివిల్ సప్లై విశాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కాంక్షించడం లక్షలాది మందిని సభ ప్రారంభించుకొని ఇవాళ మూడు కోట్ల మంది పేదవారికి రెండు కోట్ల ఎనభై లక్షలే పెద్దల్లో కవర్ అయ్యి ఉండే రేషన్ కార్డులు పేరు పేర్లు పుట్టిన వాళ్ళ పేర్లు ఎక్కేది ఇరవై ఒక్క లక్షల పేర్లు ఎక్కించిన కొత్త రేషన్ కార్డులలో ఇంకొక ఇరవై లక్షలు ఎక్కిపోతున్నాం అందరికి కూడా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం నిజంగా చాలా పెద్దగాని ఆత్మగౌరవం నిలబెట్టే పథకం నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది అన్ని పథకాలైన నా వెంటనే ఉన్న బ్రాహ్మణ విధాన ప్రాజెక్టు గతంలో నేను మొదలుపెట్టే ప్రాజెక్టు ఆ తర్వాత వీరసింగ్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన టీఆర్ఎస్ పార్టీలో ఉన్న అసెంబ్లీలో మాట్లాడి చేసినా కొంచెం నత్తనడక పని నడిస్తే ఈ ముఖ్యమంత్రి గారు వెంటనే వచ్చి వంద కోట్లు రిలీజ్ చేసి దాదాపు ఇవాళ పది ఇరవై ఊళ్ళల్లో చెరువులు నింపితే ఒక పదివేల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయి ఏదో ఎండిపోయే పరిస్థితి మాకు మాకు బోర్ అయితే వెయ్యి ఫీట్లకు నీళ్ళు పడదు అన్ని పథకాల ఒక ఎట్లు ఇలా సన్న బియ్యం పథకం ఒక నిజంగా మాకు నిజంగా తెలంగాణ వచ్చిన సంతోషం నాకు చేయాలనిపిస్తుంది ఈరోజు పేదవాళ్ళు మాట్లాడడం చూస్తే చిన్న తనలో మేము కూడా గ్రామీణ ప్రాంతంలో అదే పరిస్థితుల్లో పెరిగినాం పెద్ద మేము దొరడం కాదు పోటీసులం కాదు మధ్యతరగతి రైతు కుటుంబంలో ఇలానే కింద కూర్చొని తిరిస్తుంటే ఇలా నేను నా పక్కన ఎమ్మెల్యే జాయింట్ కలెక్టర్ ఆర్డీఓ ఎంఆర్ఓలు మా నాయకులు మా అక్కలు చెల్లెళ్ళు పేదవాడు చిన్నవాడని లేదు రాబో మూడున్నర సంవత్సరాలే కాదు ఆ తర్వాత వచ్చి ఐదు సంవత్సరాలు కూడా ఇదే ఇందిరమ్మ రాజ్యం సోనియా గాంధీ తెలంగాణ ఉపాధి తెలంగాణ ఇవ్వడమే కాదు ముందు అన్నం పెట్టిన ఉపాధి హామీ పథకం పెట్టిన ఊరు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఉపాధి సోనియా గాంధీ ఇందిరాగాంధీ లాగా ఆలోచించి ఇందిరమ్మ రాజ్యాన్ని రావాలి వందలు నిన్ను కట్టాలి పేదవాడు కనీసం ఉపవాసం ఉండకూడదని చట్టం దూపేలు ఉపయోగాలను తీసుకొస్తే వీళ్ళందరూ కూలిపోతే రెండు మూడు వందలు వస్తున్నది అంతకుం ఈ పథకం లేదు అది పథకం కాదు చట్టం చేసిన అది వంద రోజుల పని చేయకపోతే ఆ అధికారులు పోతాడు అలాంటి పథకాలు పెట్టడం ఇవాళ తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారు ఉని ఇవాళ సన్నబి అని తింటున్నాం ఇవాళ తప్పకుండా మీ అందరికి రాబో కాలంలో ఇల్లు ఇప్పే ఇల్లు కావాలన్నారు స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు సొంత ప్లాట్ ఉంటే వెంటనే మజ్జూరు చేస్తాం లేనట్టయితే గవర్నమెంట్ భూముల దగ్గర అది తీసుకొని ప్లాట్ ఇచ్చి ఇంద్రమ్మ ఇల్లు కూడా ఈ వారంలోనే పునాదులు పోయాలని చెప్పి నిన్ననే నిర్ణయించడం జరిగింది ఏదేమన్నా సరే రేపు శ్రీరామనవమి పట్టా పండుగ శ్రీరాముని కళ్యాణం జల్లారి పట్టాభిషేకం ఈ సమయంలో మేమంతా నేను ఎమ్మెల్యే వచ్చి ఇక జేసీ గారితో మా అరుణ ఇంట్లో ఇలా భోజనం చేయడం సన్న బియ్యంతో చాలా నెరవేర్చేసి తప్పకుండా ఈ పథకమే కాదు ఆరు గ్యారంటీలు కాదు చెప్పని పథకాలు కూడా చేయబోతున్నాం తప్పకుండా చేసి చూపిస్తాం ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి ఎంబికే న్యూస్ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం